నానాటికి ప్రపంచ మానవాళికి ప్రమాదకరంగా మారిన రసాయన ఎరువులతో రాబోయే రోజుల్లో మరిన్ని ఉపద్రవాలు తప్పవని, అందుకే సేంద్రియ సాగును ప్రోత్సహించి మానవాళిని కాపాడుకోవాలని రైతు సంఘ జాతీయ నాయకులు నల్లమల వెంకటేశ్వరరావు, సైంటిస్టు చెల్ల నాగేశ్వరరావు అన్నారు. శుక్రవారం KHAMMAM లో సేంద్రియ సాగు పద్ధతులపై వారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రసాయన సాగు చేసే పంట వల్ల అనేక రకాల జబ్బులు ప్రజలను ప్రమాదకరంగా మారుతుంది అన్నారు. నేల సారం తగ్గిపోయి నిస్సత్తుగా మారుతుంది అన్నారు. ప్రకృతిని, నేలను కాపాడుకోవాలంటే సేంద్రియ సాగు పద్ధతి ఒక్కటే మార్గమని వారన్నారు. విలేకరుల సమావేశంలో రావూరి సైదుబాబు, గోడవర్తి శ్రీనివాసరావు, మాధవి తదితరులు ఉన్నారు.
నమస్తే, welcome to keratam news. మానవుడు తన వ్యక్తిగత స్వార్థం కోసం ప్రకృతిని విధ్వంసం చేయడంతో పాటు అత్యధిక మోతాదులో రసాయనాల ఎరువులు వాడటంతో ప్రకృతితో పాటు భూమి కూడా నిస్సారవంతమై ప్రళయాలకు కారణమవుతుందని చెప్పి ప్రముఖులు వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ నేపథ్యంలో అసలు సేంద్రియ ఎరువుల్ని, సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్ని మళ్ళీ తీసుకొస్తేనే ఖచ్చితంగా మానవ మనుగడ ఈ భూమి మీద ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నారు. అట్లాగే అసలు వాస్తవంగా ఈ సేంద్రియ సాగు పద్ధతిపై ప్రజల్లో ఎలాంటి అవగాహన కల్పించాలి, సేంద్రియ సాగుకున్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఈ రోజుల్లో ఎందుకు అది అవసరం అనేది దానికి సంబంధించి మనతో పాటు ప్రముఖ సైంటిస్ట్ చెల్లా నాగేశ్వరరావు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఈరోజు మీరు సేంద్రియ వ్యవసాయ పద్ధతుల గురించి KHAMMAMలో ప్రత్యేకంగా సమావేశం పెట్టారు. సేంద్రియ పద్ధతుల గురించి మీరు ఇంతగా శ్రద్ధ తీసుకొని మీరు ఇట్లా ముందుకు పోవడం గల కారణాలు ఏంటి?
ఒకప్పుడు అంటే వ్యవసాయం అనేది మన కుటుంబ అవసరాల కోసం చేసుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి వేరే ప్రత్యామ్నాయ మార్గం లేకుండా ఉంది. మనం ఈరోజు ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా మనం ప్రకృతి వ్యవసాయం చేయాల్సిందే. దీనికోసం సుభాష్ పాలేకర్ గారి కృషి విధానం అనేది చాలా ఉపయోగపడుతుంది. దానితోనే ఒక దేశీయ ఆవుతో 30 ఎకరాలు సేద్యం చేసుకోవచ్చు అనమాట. సో ప్రకృతి వ్యవసాయం ఎందుకు చేయాలంటే మీరు ఒక 30-40 సంవత్సరాల క్రితం నాడు చూసినటువంటి విలేజ్లలో కనీసం ఒక మెడికల్ షాప్ కూడా ఉండే ఆనవాళ్ళు చాలా తక్కువ అనమాట. అలాంటిది గ్రామీణ స్థాయిలో కూడా 3 నుంచి 5 మెడికల్ షాపులు ఉన్నవి. పట్టణ స్థాయిలో మనం చెప్పుకోలేము. కనిచూపు మేరలో హాస్పిటల్స్ ఉన్నవి. ఓన్లీ క్యాన్సర్ హాస్పిటల్స్ రాష్ట్ర స్థాయిలోనే ఉండేవి. అలాంటిది ఇప్పుడు చిన్నగా జిల్లా స్థాయిలో కూడా విస్తరించిపోయినా ఉన్నాడు. కానీ ఇంత టెక్నాలజీ పెరిగినా కూడా ఎవరు కూడా ఇంతగానో హాస్పిటల్స్ ఎందుకు పెరుగుతున్నవి, రోగాలు ఎందుకు వస్తున్నాయి అనేది ఎవరు కూడా కనీసం ఆలోచన చేసే విధానం కూడా లేకుండా పోయేది అనమాట. సో ఇవన్నీ కూడా మనం ఈ రోజు నాడు కనీస బాధ్యత లేకుండా ఇమీడియట్గా రెస్పాండ్ కాకపోతే భవిష్యత్తులో ఎంతో మనం విష పరిణామాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనమాట.
ఇప్పుడు ఈ నేపథ్యంలో రేపు ఆదివారం నాడు KHAMMAMలో జరిగే అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎలా ఉండబోతుంది, దేనికి సంబంధించి ఏమేమి ప్రదర్శనలు ఉంచుతారు మీరు ముఖ్యంగా?
ఈ మన KHAMMAMలో డిసెంబర్ 15వ తారీఖు నాడు ఉదయం 9:30 గంటల నుంచి 4 గంటల వరకు సేవ్ సంస్థ అధినేత విజయరామ్ గారు మన KHAMMAM మన యొక్క ప్రజల యువత యొక్క కోరిక మేరకు మన కోసం ఒకరోజు శిక్షణ కార్యక్రమం ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఆ రోజు ఏంటంటే 10 రోజులు శిక్షణ కార్యక్రమం ఫిబ్రవరిలో జరగబోయేదానికి కన్హా శాంతివనం ఫిబ్రవరి 15 నుంచి 24 10 రోజుల శిక్షణ కార్యక్రమం ఉంటుంది. దానికోసం ఇక్కడ రిజిస్ట్రేషన్ ఒకటి ప్లస్ అక్కడ 10 రోజులు ఎందుకు రావాలనేది ఒక అవగాహన కోసం ఇక్కడ ఏర్పరుస్తారన్నమాట. ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఒక ఎకరం విస్తీర్ణంలో కూడా 3 నుంచి 6 లక్షల రూపాయలు ఎలా ఒక రైతు ఊర్లో నుండి సంపాదించుకోవచ్చు. ఏంటంటే గ్రామాల్లో ఉన్న డబ్బులు గ్రామాల్లోకి ఉండాలి, వేరే జిల్లాల నుంచి కానీ పట్టణాల నుంచి డబ్బులు కూడా ప్రతిదీ కూడా గ్రామానికి రావాలంటే ఒక రూపకల్పన చేసుకొని దాన్ని యువతను ఎక్కువ ప్రేరేపించడం కోసం ఈ యొక్క ప్రోగ్రాం పెడుతున్నాము. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక ఎకరం నుంచి కనీసం లాభాల సంగతి దేవుడు ఎరుగు. ఈ రోజు ఏంటంటే ఒకసారి లాభం వస్తుంది, నెక్స్ట్ ఇయర్ నష్టాలు వస్తాయి. ప్రతి పంటలో కూడా మన దగ్గర ఎటువంటి గ్యారంటీ లేదనమాట. సో ఇట్లాంటి అన్ని ఒడిదుడుకులను ఎదుర్కోవడం కోసం ఒక మంచి మోడల్ని సుభాష్ పాలేకర్ గారు దాన్ని రూపొందించారు. దాంట్లో ఏంటంటే బహు బహు పంటలు అన్నమాట. ఒకే పంటకి పరిమితం కాకుండా ఒక పంటలో ఇన్ కేస్ ప్రకృతి కారణాల వల్ల డ్యామేజ్ అయినా కూడా వేరే పంటలో మనం లాభం తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకే మల్టిపుల్ క్రాప్స్ అన్నమాట. ఈ విధానం మినిమం అంటే పొలం లేకపోయినా కూడా కనీసం ఒక 120 గజాల స్థలంలో ఉన్నటువంటి విలేజ్ కావచ్చు, పట్టణం కావచ్చు, వాళ్ళు కూడా కనీసం ఉప్పు తప్పితే మనం ప్రతి ఒక్క ఐటెం కూడా మనం ఇంట్లో పండించుకునే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇటువంటి మోడల్ని మనం ఆ రోజు ఒక రోజు కార్యక్రమంలో అందరికీ తెలియపరుస్తారన్నమాట.
దీంతో పాటు రైతు సంఘం జాతీయ నాయకులు నల్లమల వెంకటేశ్వరరావు గారు, ఎన్వి గారు మనతో పాటు ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, అసలు మీరు వాస్తవంగా జాతీయ స్థాయిలో రైతు నాయకులుగా ప్రతినిధిగా ఉన్నారు. అసలు దేశవ్యాప్తంగా సేంద్రియ సాగుపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి శ్రద్ధ పెట్టాల్సి ఉంది, ఇప్పుడు ఏం చేస్తుంది అసలు?
ఒక పక్క కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ సేంద్రియ వ్యవసాయానికి, న్యాచురల్ ఫార్మింగ్కి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క ప్రచారం చేయాలి, రెండో పక్క ఆర్థికంగా కూడా ఈ సేంద్రియ వ్యవసాయం ఎవరైతే రైతులు చేస్తున్నారో అనేక రకాలైనటువంటి సబ్సిడీలు వాళ్ళకి ప్రభుత్వం తరపున ఇస్తే ప్రోత్సహించడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే ఈ రసాయనిక వ్యవసాయం కంటిన్యూ అవుతే భవిష్యత్తులో అసలు మానవాళి మనుగడే ప్రశ్నార్థకంగా తయారయ్యేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే ఇప్పటికే ప్రమాదకర అంచుల్లో ఉన్నాం.
రసాయనిక వ్యవసాయానికి స్వస్తి పలికి ఇమీడియట్గా ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం దానికి సాగుకి రైతులు కూడా సిద్ధం కావాలి. ఇదేదో శాస్త్రవేత్తలు కనుక్కొని పెట్టినటువంటి విధానం కాదు ఇది. ఇది పురాతనమైనదే, మనందరూ మన తాతలు ముత్తాతలు చేసినటువంటి వ్యవసాయమే. ఆనాడు ఫెర్టిలైజర్స్ లేవు, పెస్టిసైడ్స్ లేవు, రోగాలు లేవు, పంటలకి చీడపీడలు లేవు, ఈవెన్ మనిషికి కూడా ఎలాంటి రోగాలు, ఇప్పుడు వస్తున్నటువంటి క్యాన్సర్ లాంటి మహమ్మారి రోగాలు కూడా అప్పుడు లేవు. మరి అంత మంచి ఆహారాన్ని ఆనాడు రైతు పండించాడు, సమాజానికి అందించాడు, అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజు ప్రభుత్వమే ఈ రసాయనిక వ్యవసాయాన్ని ప్రోత్సహించాల్సిన పరిస్థితి ఆ రోజు వచ్చింది. కరువు కాటకాలు వచ్చి బెంగాల్లో వేలాది మంది చనిపోతూ ఉంటే ఎక్కడో విదేశాల్లో తయారు చేసినటువంటి హైబ్రిడ్ విత్తనాన్ని, అదేవిధంగా ఫెర్టిలైజర్స్ని తీసుకొచ్చి మన రైతాంగం మీద రుద్ది వాళ్ళని బలవంతంగా లేకపోతే నొప్పించి మెప్పించి వాళ్ళని రసాయనిక వ్యవసాయం వైపు మళ్లించడం జరిగింది. ఇవాళ దానివల్లనే ఈ ప్రమాదం ముంచుకొచ్చింది. మరి అవసరం ఉన్నా లేకపోయినా కూడా విపరీతంగా ఫెర్టిలైజర్స్ వాడుతూ ఉన్నారు. ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల చీడపీడలు పెరుగుతూ ఉన్నాయి. చీడపీడలు పెరిగి వాటిని నివారించడం కోసం పెస్టిసైడ్స్ వాడుతూ ఉన్నారు. ఈ పెస్టిసైడ్స్ వాడటం వలన మనం దిగుబడి చేసేటటువంటి ప్రతి పంట, అది ధాన్యం కావచ్చు, లేకపోతే కందులు కావచ్చు, పెసలు కావచ్చు, పండ్లు కావచ్చు, పాలు కావచ్చు, అన్నీ కూడా విషపూరితంగా తయారై విషంతో తయారైనటువంటి ఆహార పదార్థాలని మనం ఉత్పత్తి చేసి సమాజానికి అందిస్తా ఉన్నాం. ఇది చాలా పాపం. రైతాంగం అర్థం చేసుకోవాలి. మనం తినేది కూడా విషాహారం తింటున్నాం, మనం పండించేది విషాహారం, అందరికి పండించే మరి పంచేది కూడా విషాహారం. కాబట్టి ముందు మన ఆరోగ్యం ప్రధానం. ఆరోగ్యం కోసం మనం దీనికి స్వచ్ఛ చెప్పాలి. ఇంకోటి ఏంటంటే మన నేల స్వభావం, నేల కూడా మన సేంద్రియం తగ్గిపోతుంది, కర్బన శాతం తగ్గిపోతా ఉంది. ఇదే రసాయనిక ఎరువు కంటిన్యూ చేస్తే మాత్రం భవిష్యత్తులో మొత్తం భారతదేశంలో ఈ సాగుకి అనుకూలంగా ఉండేటటువంటి నేల ఉండదు. ఒక ఎడారిలాగా ఇసుక భూముల్లాగా తయారయ్యేటువంటి పరిస్థితి అని చెప్పి సైంటిస్టులు చెప్తా ఉన్నారు. కానీ ఎంత చెప్తున్నా కూడా రైతుల్లో ఇప్పటికే కొంచెం కొంచెం మార్పు వచ్చింది. కొంత చోట బాగానే సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అయితే జనంలో కూడా హెల్త్ అవేర్నెస్ వచ్చింది, ఆరోగ్యం పట్ల వాళ్ళకి శ్రద్ధ వచ్చింది. డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, పైన వాళ్ళు కూడా చివరికి వాళ్ళకి పొలం లేకపోతే వాళ్ళు ఉన్నటువంటి బిల్డింగ్ల మీద మిద్దె తోటలో కూడా మిద్దె తోట వ్యవసాయం చేసుకొని వాళ్ళు తినటం కోసమైనా వాళ్ళు ఈ కూరగాయలు అట్లాంటివి పండించుకునేటువంటి పరిస్థితి వాళ్ళ పట్టణాల్లో చూస్తా ఉన్నాం. ఇది మొత్తం రైతాంగం ఈ రసాయనిక వ్యవసాయానికి పూర్తిగా స్వస్తి చెప్పి సేంద్రియ వ్యవసాయానికి రావటం కోసం స్వచ్ఛంద సంఘాలు కానీ రైతు సంఘాలు కానీ ముందుకొచ్చి రైతులు ప్రోత్సహిస్తూ ఉంటే, ఒక రైతు నాయకుడిగా మేము ఒక పక్క ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేస్తానే, మరొక పక్క ఈ వ్యవసాయాన్ని, ఈ నేలని, మరి ఈ పశువుల్ని, పక్షుల్ని, అన్నిటినీ, పర్యావరణాన్ని కాపాడటం కోసం సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం అవసరం కాబట్టి దీన్ని కూడా ప్రోత్సహించే విధంగా అన్ని కార్యక్రమాల్లో నేను రైతు నాయకుడిగా పాల్గొంటా ఉన్నాను, సహకరిస్తా ఉన్నాను.
కాబట్టి ప్రకృతిని అట్లాగే పంచభూతాలని ఈ సహజమైన నేలని కాపాడుకోకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో అతి కొద్ది కాలంలోనే భారతదేశంలో మానవ మనుగడ చాలా ప్రమాదకరంగా ఉంటుంది. అలాగే నేల కూడా నిస్సారమై ఎడారిగా మారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా సేంద్రియ సాగు వైపు అడుగులు వేసి సేంద్రియ సాగుకు మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ ఏదైతే రసాయన ఎరువులు ఉన్నాయో వాటిని సాధ్యమైనంత తగ్గించాల్సిందే చెప్పి జాతీయ నాయకులు, రైతు సంఘ నాయకులు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, keratam news, Khammam.